అన్న, ధర్మం అంటే ఏమిటి? ధర్మంగా ఉండడం అంటే ఏమిటి? ఇంకోటి న్యాయం కూడా. న్యాయం.
న్యాయం. సో న్యాయం అనేది సొసైటీకి సంబంధించింది.
హ్మ్.
న్యాయం అన్నది ఇద్దరి మధ్యన ఎస్టాబ్లిష్ అయ్యే విషయం.
హ్మ్.
ధర్మం అన్నది వ్యక్తిగతం.
ఓకే.
సో ధర్మము ప్రకృతిలో ఉన్న ప్రతి ప్రాణికి ఉంది. న్యాయం మనుషులకు మాత్రం ఉంటుంది. న్యాయాన్యాయాలు, నీతి అవినీతి, మంచి చెడులు పూర్తి మనిషికి సంబంధించినవి. కానీ ధర్మం ప్రకృతిలో ఉన్న ప్రతిదానికి సంబంధించింది.
హ్మ్.
అందుకే సనాతన ధర్మం అన్నారు.
హ్మ్.
ధర్మం అనేది చాలా ఎఫెక్టివ్ వర్డ్ అది. ఇప్పుడు ధర్మం అనే దానికి మూలార్థం ఏంది అంటే కాన్షియస్గా కర్మ చేయడం అని. శరీరానికి అంటే కదలికకి కర్మకి సంబంధం ఉంది ధర్మానికి. ఉత్త ఆలోచనల్లో ధర్మం లేదు.
హ్మ్.
ఏదో యాక్టివిటీ అందులో ఒక మిళితమై ఉంటుంది. It's not just a thought, it is action. అందుకే ధర్మం యొక్క మూలార్థం కనుక మనం చూస్తే అంతర్గతంగా కర్మనే ఉంది. ఆ కర్మ ఏంది అన్నది వేరే విషయం. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక పువ్వు యొక్క ధర్మం ఏంది అంటే విరబూయడం,
హ్మ్.
మేఘం యొక్క ధర్మం కురియడం, చెట్టు ధర్మం గాలి ఇయ్యడం, మామిడి చెట్టు ధర్మం కాయలు ఇయ్యడం, కుక్క ధర్మం మురగడం, పులి ధర్మం వేటాడడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి చెడు లేదు, మనకు చెడు అనిపిస్తుంది.
అంటే ఇండివిడ్యువల్ దేని స్వభావం దాన్ని.
అంటే స్వభావాన్ని గుర్తించి ఆ స్వభావాన్ని నువ్వు ఒక యాక్ట్గా మార్చుకోవడం.
సనాతన ధర్మం అని ఎందుకు వచ్చింది?
అందుకే కర్మకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. సనాతన ధర్మం ఆలోచన కాదు, అది యాక్ట్, అది పని. అంటే ఎరుకతో కూడిన కర్మ, సామరస్యం చెడకుండా చేసే కర్మ ధర్మం అన్నట్టు బేసికల్లీ.
హ్మ్.
ఇప్పుడు నా ధర్మం అని చెప్పి నువ్వు మొక్కలు పీకడానికి లేదు, నాకు అనిపిస్తుంది అట లేదు.
హ్మ్.
సామరస్యం చెడుతుందా, నువ్వు ధర్మం నుంచి బయటకు వచ్చేసినావు, అధర్మంలోకి ఎంటర్ అయినావు. ఇప్పుడు ఒక చెట్టు కాయలిస్తుంది, దేనికి నష్టం లేదు, still that is doing something, అవును కదా.
హ్మ్.
అట్లా నువ్వు ఎలాంటి కర్మ చేస్తే సామరస్యము చెడదో, ఎట్ the same time నువ్వు ఒక పని చేయడంలో లీనమవుతావు, అట్లాంటి పని ఎంచుకో.
హ్మ్.
ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ధర్మం అంటే నువ్వు ఎంత పని చేయాలో అంత పని సమర్థవంతంగా సామరస్యం చెడకుండా చేయడం.
నువ్వు అంట్లే కడగొచ్చు, వంటనే చేయొచ్చు, పుస్తకం రాయొచ్చు, పూల మొక్కలు నాటొచ్చు, లేకపోతే ఒక పొలిటీషియన్గా ఒక ఎంపీ కావచ్చు, కొన్ని లక్షల మందికి ప్రాతినిధ్యం వహించవచ్చు, లేదా ఒక ప్రధానమంత్రిగా దేశం మొత్తానికి ప్రాతినిధ్యం వహించవచ్చు. ఎవరి ధర్మాలు వాళ్లకున్నాయి.
హ్మ్.
అందుకే ఒక పొలిటీషియను స్వామీజీ చేసే పని చేయడు, ఒక స్వామీజీ పాలిటిక్స్ మాట్లాడు, ఒక అటెండరు CEO లాగా ఆలోచించడు, CEO attender పని చేయడు. చేయకూడదా? ఒకవేళ చేస్తే సామరస్యం చెడకుండా ఎప్పుడన్నా నరేంద్ర మోదీ అవసరమైతే రిలీజియస్ స్పీచ్ ఇచ్చినప్పటికీ మన భారతదేశంలో ఉన్న ఆధ్యాత్మికవేత్తలకు, స్వామీజీలకి, పండితులకి, లేకపోతే ఆ సిద్ధాంతులకి వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా మాట్లాడాలి. You should not take over their duty. ఇప్పుడు నేను చదివిన వివేక చూడమని ఇంకా శంకరాచార్య పీఠం అక్కర్లేదు తీసేసేయండి నేను మాట్లాడతానికి లేదు. అది వాళ్ళ ధర్మం, అది వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ నువ్వు మాట్లాడినా you should not take over. Example, husband డబ్బులు ఎర్న్ చేస్తూ అది అతని ధర్మం, కుటుంబాన్ని. సో ఆయనకు ఒకరోజు వంట చేయాలనిపించింది అనుకో. సో వంట చేయడం ఇప్పుడు భార్యగా తన ధర్మం నిర్వర్తిస్తుంది ఆమె ఎవ్రీడే. ఇప్పుడు ఒకవేళ అతను వంట చేసాడు అనుకో, కిచెన్ని భార్య అనుమతి లేకుండా డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు, అది అధర్మం, అది తన స్పెక్ట్రమ్ అది. అందుకని టేక్ హర్ పర్మిషన్. గిన్నె వాడినా చెంబు వాడినా ఆమెను అడిగి ఆమె అనుమతితో చేయి. తద్వారా నువ్వు వంట చేసే ధర్మాన్ని నిర్వర్తిస్తున్నావు ఆ రోజు తాత్కాలికంగా. ఎట్ the same time నువ్వు అధర్మంలోకి ఎంటర్ అవుతలేవు, because సామరస్యాన్ని చెడగొడతలేవు. నువ్వు లేక లేక వంట చేసి ఆమెకు సలహాలు ఇచ్చి ఆమెను తిట్టి అట్లా చాలామంది చేస్తారు, అంటే ఓవర్గా.
హ్మ్.
సో టేక్ ఓవర్ చేసే ప్రయత్నం చేస్తారు. Never take over others duty. ఇది చాలా ఎరుకతో కూడిన విషయం మనం మాట్లాడేది. You should be very very conscious. అలాగని అలర్ట్ ఉండక్కర్లే, జస్ట్ స్ఫురణ. మనం చాలాసార్లు ఈ పూల పార్కులో మొక్కలు పెట్టినప్పుడు ధర్మమే వచ్చింది లెక్కలోకి. ఇప్పుడు చాలామంది ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు తీసి మనం నీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేద్దాం, నో, ఆ ధర్మానికి అగేనిస్ట్.
హ్మ్.
ఎందుకు? ఇది పనది కాదు.
హ్మ్.
సో ధర్మం ఎంతవరకు అని చెప్తుంది మనస్సు. నువ్వు జస్ట్ చిన్న గుంత తీసి మొక్క నాటి అక్కడ ఆగిపో అంతే, టేక్ ఓవర్ చేయకు. ఒకవేళ నువ్వు చేయాలనుకుంటే నీ ధర్మం ఏంది? ఈ అధికారులను సంప్రదించు.
హ్మ్.
నేను అంతే పూల మొక్కలు తెచ్చుకోవడానికి పోయాం, ఆడ గేటు ఖుల్లానే ఉంది, మళ్ళీ మనం ఎందుకు ఇన్ఫార్మ్ చేసాం?
హ్మ్.
ధర్మం అంటే అదే. You are not taking lenience, take over చేయట్లే.
హ్మ్.
అరే తెరిచే ఉంది కదా తీసుకుపోదాం పదా, ఈరోజు కూడా తెరిచే ఉంటుంది లారీ వేసుకొని పోదాం పదా. నో, నువ్వు గుర్తించు, వేరే అతని ధర్మం ఆ నర్సరీని మెయింటైన్ చేయడం, మనం అతని ధర్మంలోకి ఎంక్రోచ్ అవుతున్నాం. దాన్ని గౌరవంగా సామరస్యం చెడకుండా ఎంక్రోచ్ అవ్వాలి.
హ్మ్.
ఒకవేళ అతను ఈరోజు కుదరదండి రేపు రండి అంటే వచ్చేయడం ధర్మం.
హ్మ్.
అట్టెట్లయితుంది మేము వచ్చినాం అన్నది నువ్వు ఆ ధర్మంలోకి ఎంటర్ అవుతున్నావు. చిన్న విషయమే, అర్థం చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. సో ధర్మం లోపట కర్మకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇప్పుడు ధర్మాధర్మాలు ప్రకృతిలో సహజాతంగా ఉన్నాయి. అంటే ప్రకృతి తను కొన్ని జనరేషన్స్ నుంచి ఏం చేయాలో అదే చేస్తుంది. ఒక పూల మొక్క అవే పూలు ఇస్తూ ఉంది, ఒక చెట్టు కాయలు ఇచ్చే చెట్టు అదే కాయలు ఇస్తూ ఉంది.
హ్మ్.
అది వేరే చెట్టు కాయలు ఇవ్వాలని అనుకోదు అసలు, దానికి ఆ థాట్ లేదు. దాని పక్కనే మొత్తం నిమ్మ చెట్లుందా మామిడి చెట్టు మామిడికాయలే ఇస్తుంది, లేకపోతే ఇయ్యదు.
హ్మ్.
అంతే తప్ప నేను నిమ్మకాయలు పుట్టిస్తాను అన్నది ఉండదు, ఆ సంకరం ఉండదు అసలు. కానీ మనిషికున్న ఒక డిఫికల్టీ ఏమిట్రా అంటే తన ధర్మం తనకు తెలియదు. సో మనిషికున్న ఏకైక ధర్మం ఏంది అంటే సామరస్యాన్ని కాపాడమే, అంటే మెయింటైన్ హార్మనీ ఎవ్రీవేర్. మనుషులతో ఉంటే నువ్వు అన్ని పనులు చేస్తూ మనుషుల్ని డిస్టర్బ్ చేయకు. ప్రకృతిలో ఉంటే ప్రకృతిలో మొక్కలు నాటుతూ కూడా పక్క మొక్కలు నాశనం చేయకు. రోడ్డు మీద ఫోన్లో మాట్లాడుతుంటే మాట్లాడగాని పక్క వాళ్ళకి డిస్టర్బ్ చేయకు.
హ్మ్.
నువ్వు పరిగెడుతుంటే ఎవరికి గుద్దుకోకుండా పరిగెత్తు. నిరంతరం నీ ధర్మం నిన్ను కాపాడుతుంది. అట్లా నిన్ను కాపాడు, ధర్మం కాపాడుతుంది. ధర్మం రక్షతి రక్షిత. అట్లా సామరస్యంలో కనుక నువ్వు కర్మ చేస్తే, నువ్వెంత చేయాలో అంత పరిపూర్ణంగా చేస్తే ఆ ధర్మం ఆ కర్మ నిన్ను కాపాడుతుంది, ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది.
హ్మ్.
వెరీ డెలికేట్ ఇది, and very beautiful and very profound also. So ధర్మం లేకుండా జీవించడం అన్నది మరణంతో సమానం. ప్రతి ఒక్కడు తన ధర్మాన్ని నిర్వర్తించాలి. మనం ఇంతకుముందే అనుకున్నట్టు రకరకాల మనిషికి రకరకాల ధర్మాలు ఉన్నాయి.
హ్మ్.
సాంఘిక ధర్మాలు ఉన్నాయి, తర్వాత కుటుంబ ధర్మాలు ఉన్నాయి, వ్యక్తిగత ధర్మాలు ఉన్నాయి, మతపరమైన ధర్మాలు ఉన్నాయి, సాంస్కృతిక ధర్మాలు ఉన్నాయి, దేశపరమైన ధర్మాలు ఉన్నాయి. ఆగస్టు 15 రోజు నువ్వు జెండాని ఎత్తుకొని ఒక 5 నిమిషాలు ఉండడం నీ ధర్మం ఆ రోజుకి.
హ్మ్.
ఆ రోజు ఏదో జెండా నువ్వు పాలస్తీనా జెండా ఎత్తితే ఎట్లా?
హ్మ్.
అందుకే అసదుద్దీన్ ఓవైసీ ఓత్ టేకింగ్ సెరమనీలో జై పాలస్తీన్ అన్నప్పుడు చాలా వివాదం చెలరేగింది. అంటే మన పార్లమెంట్లో నువ్వు పాలస్తీన్ని పొగడ్డం అన్నది అది ధర్మం కాదు అది. సో కాన్స్టిట్యూషనల్లీ లీగల్లీ నాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉందని పిచ్చివాగుడు వాగితే దానికి వితండవాదం అవుతుంది. బట్ కామన్ సెన్స్ ప్రకారం చూస్తే you should not do that. దానికి వాళ్ళు ఇచ్చిన ఆర్గ్యుమెంట్ వెరీ ఫాల్సిఫైడ్ ఆర్గ్యుమెంట్. అదేంది, మన భారతదేశం పాలస్తీనాకి మద్దతు ఇస్తుంది కనుక నేను జై పాలస్తీనా అంట. అంటే మన భారతదేశం కొన్ని విషయాలు రష్యాకి అండ్ అమెరికాకి కూడా మద్దతు ఇస్తుంది అనుకో, అక్కడ ఏదో ఒక సోషల్ కాజ్ ఉంటే నువ్వు జై అమెరికా అంటవా?
హ్మ్.
అట్లా అనడానికి లేదు. నువ్వు ఒక కుటుంబానికి సహాయం చేయొచ్చు, నీ ఇంటి పేరు మారిపోదు.
హ్మ్.
సో అందుకని ఆ బౌండరీ ఎవరు గీయలే, అదొక ఇన్విజిబుల్ బౌండరీ. నీ యొక్క ఎరుక ప్రగాఢమవుతున్న కొద్దీ, నువ్వు కాస్త చైతన్యమవుతున్న కొద్దీ, విషయాల్ని విషయంగా చూస్తున్న కొద్దీ నీ బౌండరీ నీకు తెలుస్తుంది. ఎప్పుడైతే నీ బౌండరీ నీకు తెలిసిందో అక్కడి నుంచి నీ ధర్మయుక్త జీవన విధానం అన్నది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇప్పుడు సనాతన ధర్మం అని ఎందుకు మనిషికి మాత్రమే ఉందంటే, ప్రకృతిలో ఏ ప్రాణి సామరస్యాన్ని చెడగొట్టదు. నువ్వు జస్ట్ గమనించు, మనిషిని తీసేస్తే ఇదంతా దట్టమైన అడవి ఉండేది ఇక్కడ.
హ్మ్. అవును.
ఈ హైదరాబాద్ అంతా దట్టమైన అడవి. జోగి ఇక్కడున్నట్టే అప్పుడు ఇక్కడే ఉండేది అడవిలో.
హ్మ్.
తనకు ఒక టెరిటరీ క్రియేట్ చేసుకుని ఉండేది అంత. కానీ మనిషి ఏం చేశాడు, ఎంక్రోచ్ చేస్తూ వచ్చాడు తన అవసరాల కోసం, బిల్డింగ్ల కోసం కొండలు కూలగొడుతున్నాడు.
హ్మ్.
సరే, అవసరాలు ఉన్నాయి, ఫైన్. అవసరాల కోసం కొంత కూలగొట్టిన తర్వాత మళ్ళీ ఒక ధర్మాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. ఇది ఫారెస్ట్ ఏరియా, ముట్టుకోవద్దు, ముట్టుకుంటే అది అధర్మం అవుతుంది.
హ్మ్.
ఇది నా ఇల్లు బౌండరీ, ఇంట్లోకి నువ్వు రాకు, ఇది ఒక ధర్మం.
హ్మ్.
So you are creating a clear cut boundary రకరకాల విషయాలు. మరి వ్యక్తిగతంగా కూడా నీవెంత మాట్లాడాలి, ఎంత పని చేయాలి, ఎంతవరకు పని చేయాలి, ఒకవేళ నువ్వు వేరే వాళ్ళ టెరిటరీలోకి ఎంటర్ అయితే ఎలా ఎంటర్ కావాలి, ఎట్లా నువ్వు ఒక విషయాన్ని తీసుకోవాలి నీ చేతిలోకి, ఇదంతా ధర్మం కిందకే వస్తుంది. అందుకే సనాతన ధర్మం అంటే గుడ్డిగా పని చేయడం కాదు, ఎరుకలో నీ పనేమిటో తెలుసుకొని ఆ పనిని జీవితకాలం కొనసాగిస్తేనే ధర్మం కిందికి వస్తుంది. 2-3 రోజులు చేస్తే ధర్మం కిందికి రాదు. ఇప్పుడు ఈరోజు నువ్వు సంవత్సరానికి ఒకసారి వంట చేసినావు, అది నీ ధర్మం కిందికి రాదు, అది ఊరికి ఆట విడుపు.
హ్మ్.
ధర్మం అంటే ఎట్లయితే శ్వాసిస్తున్నావో అట్లా ఏదో ఒక కర్మని నువ్వు జీవితకాలం ఎంచుకొని దాన్ని నిరంతరం కొనసాగిస్తున్నావు, సామరస్యము చెడకుండా. ఇది అత్యంత ముఖ్యమైన విషయం. మనిషికి భూమి మీద పని ఏంది? ఉదాహరణకు చెట్టు కాయలిస్తుంది. మొన్న ఎవరో అడిగారు, చెట్టు కాయలిస్తుంది, తర్వాత ఒక నేను అనుకున్న చెట్టు పూలిస్తుంది, కుక్క మురుగుతుంది.
హ్మ్.
మరి మనిషి ఏం చేస్తాడు ఒకవేళ అంటే సామరస్యం చెడకుండా చూడడమే మనిషి పని. So highest form of intelligence ఏంటంటే creating the harmony and not disturbing the harmony is the highest form of intelligence. అంతకు మించిన చైతన్య స్థితి నాకైతే కనిపిస్తలేదు. నువ్వెంత గొప్ప జ్ఞానివి కానీ నువ్వు సామరస్యం చెడగొడుతున్నావా, నీకు విషయం అర్థం కాలే. నువ్వు ఏ పుస్తకాలు చదవలే, ఏ గురువు కాళ్ళు పట్టుకోలే, ఏ ఆశ్రమాలకు పోలే, ఎట్ నీకు సామరస్యం ఏంటో తెలిసిందనుకో, నీకు చాలా జీవితం పట్ల ఒక అవగాహన ఉన్నట్టు లెక్క. ఇది పాండిత్యము కాదు, సామరస్యం అనేది ప్రాక్టికల్.
హ్మ్. అవును.
ఇప్పుడు అందరు కూర్చున్నారు, ఫోన్ గట్టిగా మాట్లాడుతున్నావు, ఆ టైంలో నువ్వు జస్ట్ అందరు కూర్చున్నారు మాట్లాడుకుంటారని గుర్తించి నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడావు చూడు, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావు అక్కడ.
అది నిరంతరం మారుతుంటుంది అంతే.
హ్మ్.
అంటే అది నీ బౌండరీ అన్నది వెరీ ఫ్లెక్సిబుల్ బౌండరీ, కొన్నిసార్లు క్లోజ్గా కొన్నిసార్లు ఎక్స్పాండెడ్గా కనిపిస్తుంది. బట్ మేక్ షూర్ ఏ కర్మ అయితే నువ్వు ఎంచుకున్నావో దాన్ని సామరస్యం చెడకుండా కొనసాగించగలిగితే నీ జీవితంలో అద్భుతమైన ఫలాలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఏదో 2 రోజులు 3 రోజులు చేస్తే కాదు, కొనసాగించు.
హ్మ్.
మేక్ షూర్ సామరస్యం డిస్టర్బ్ కాకుండా చూసుకుంటున్నావు అనేది ఎప్పుడు మర్చిపోవద్దు. Never disturb harmony, అది అనెతికల్. అది న్యాయం అంటావా, మనం ఆల్రెడీ అనుకున్నాం, ఇద్దరి మధ్యనే ఎస్టాబ్లిష్ అవుతుంది అది, మళ్ళీ అది వేరే చర్చ. అందుకే న్యాయ సంహితలు ఉన్నాయి, లేకపోతే జ్యుడిషియరీ ఉంది. ఒకరికి న్యాయం అనిపించింది ఇంకోటికి అన్యాయం అనిపిస్తుంది, ఒకడికి అన్యాయం అనిపించింది ఇంకోటికి న్యాయం అనిపిస్తుంది. అందరూ న్యాయం అనుకున్నది ఒక దేశానికి అన్యాయం అనిపిస్తుంది. ఇది ఏమంటారు, బేస్డ్ ఆన్ కాన్సిక్వెన్సెస్ న్యాయం అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. న్యాయము సత్యము కాదు.
హ్మ్.
సత్యమేవ జయతే అన్నాడు మన ఎంబ్లంలో, న్యాయమేవ జయతే అని జయతే అనలే, సత్యము అలోన్. సో ధర్మము సత్యానికి దగ్గర ఉంటుంది, న్యాయం అన్నది మైండ్ ఓరియంటెడ్. దాంట్లో కూడా అంతర్గతంగా కర్మనే ఉంది, కానీ మైండ్ నిర్ణయిస్తుంది ఏది రైట్ ఏది రాంగు ఆ సందర్భానికి బట్టి. ఒకప్పుడు ఇద్దరు మగవాళ్ళు పెళ్లి చేసుకోవడం అన్యాయం
ఇప్పుడు న్యాయం, సత్యం ఉన్న పెళ్లి జరగదా?
జరగదు. సత్యము సపరేట్, స్టాండ్స్ అలోన్. నీ పరిధిలో నీ ఉండు, నీ కర్మ నువ్వు చేయి, సత్యం అది. న్యాయం అంటే నేను ఎంతో సహాయం చేసిన ఆయన ఇంట్లో లేడు, తలుపు తీసుకొని తెచ్చుకున్న ఫ్రెండ్ అని, నాకు తప్పేమనిపిస్తలేదు. అప్పుడు పెద్ద ఆయన వచ్చి అది తప్పు, నువ్వు చేసేది అన్యాయం అన్నాడు. అది ఆ రోజుకి కేసు అయింది. తర్వాత సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అనుకో, ఫ్రెండ్ అయినప్పుడు వాళ్ళ పర్మిషన్ లేకుండా తలుపు తీసుకుని కిచెన్లో సామాన్ తెచ్చుకుంటే కనుక అదేం అన్యాయం కాదు అంటే అక్కడి నుంచి అది కూడా న్యాయం అయిపోతుంది. ఇప్పుడు ఇద్దరు మగవాళ్ళు పెళ్లి చేసుకోవడం ఒకప్పుడు అన్యాయం, ఇప్పుడు it's legal కదా. ఇద్దరు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవడం ఒకప్పుడు అన్యాయం, ఇప్పుడు లీగల్. మరి అప్పుడు న్యాయం సమ్మతం కాదు, ఇప్పుడు ఎట్లయింది అంటే కాలం ప్రకారం కొన్ని మారుతున్నాయి. అట్లా న్యాయం అన్యాయాలు కూడా మారుతాయి, డిసిషన్స్ మారుతాయి. సో అందుకే జ్యుడిషియరీ అవి ఇచ్చే తీర్పులు కూడా చాలా సవరించుకుంటారు. అప్పుడు అట్లా ఇచ్చాము, ఇప్పుడు అట్లా కుదరదు, ఇప్పుడు మారింది, ఇప్పటి నుంచి ఇట్లా. ఇప్పుడు సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చింది, ఎనీ కన్సల్టింగ్ అడల్ట్స్ ఒకవేళ వాళ్ళ అంగీకారంతో శృంగారం చేస్తే తప్పేం కాదు, కానీ అది భార్యకు అన్యాయం అనిపిస్తలేదు.
హ్మ్.
ఇప్పుడు మా ఆయన ఇంకొక ఆవిడ ఇద్దరికి అంగీకారంతో శృంగారం చేసుకున్నారు, బట్ భార్యకు అన్యాయం అనిపిస్తుంది, కానీ సుప్రీంకోర్టు చెప్పింది అది న్యాయమే.
హ్మ్.
ఇవి ఎట్లా? ఒకటే తీర్పు, ఒకటే యాక్ట్, ఒకరికి న్యాయమైంది, ఒకరికి అన్యాయమైంది. సో ఇది it's always consequential. సందర్భాన్ని బట్టి తెలుస్తుంటుంది ఏది అన్యాయము, ఎంత న్యాయము, ఎంత అన్యాయము, ఇది ఘోర న్యాయమా, ఇట్లాంటివన్నీ.
సో ధర్మం అనేది purely individual, it is nothing to do with crowd. నువ్వు ఎక్కడున్నా సరే సామరస్యంలో కదులుతూ నీ పని చేసుకుంటున్నావు అంటే నీకు ధర్మం అర్థమైంది. సనాతన ధర్మం యొక్క మూల సూత్రం ఇంతే. ఇప్పుడు ఎవరైతే సనాతన ధర్మం మీద హార్మోనీని డిస్టర్బ్ చేస్తున్నాడో వాడు సనాతన ధర్మాన్ని మోసం చేస్తున్నట్టు. Basically you have to maintain peace and harmony and you have to do everything. ఇప్పుడు నువ్వు మొక్కలు నాటకుండా ఉండకు, కానీ హార్మోనీ చెడగొట్టకు. అంటే గేట్లు ఇరగొట్టకు, లేకపోతే ఈ పెద్ద చెట్టు పీక అవతల పడేయకు, నేను మొక్క నాటుతున్నా ఇది నాకు అవసరం అట్లా ఉండదు. హార్మోనీని మిస్ కాకుండా నీ కర్మ ఏందో నువ్వు గుర్తించి దాన్ని జీవితకాలం నువ్వు కొనసాగించగలిగితే ధర్మంలోకి వచ్చేసినావు అర్థం. అందుకే చెప్పాడు కృష్ణుడు కూడా, స్వధర్మో పరధర్మో భయావహ అని అదొక చిన్న ఉంటుంది.
హ్మ్.
అంటే అర్థమైంది, పరధర్మం అంటే వేరే వాళ్ళ పని, వేరే వాళ్ళ కర్మ నీకు సంబంధం లేదు. నీ పనిలో నీ ఉండు, నీ పని నువ్వు సమర్థవంత. కృష్ణుడికి అర్జునుడికి అదే చెప్పాడు, చంపడం చంపుకోవడం తప్పు అని చూడనే వద్దు అసలు. యుద్ధంలో నువ్వు చేయవలసిందే చంపడం. ఇప్పుడు మన ఆపరేషన్ సింధూర్ ఎంత ప్రౌడ్గా చెప్తున్నారు మన డీజీఎం వాళ్ళు, ప్రధానమంత్రి, పాకిస్తాన్కి ఎయిర్ బేసెస్ని ధ్వంసం చేసేసినాం.
హ్మ్.
నిజానికి అట్లా అనదగ్గ మాట నేను, అసలు ధ్వంసం చేసినాం అనే మాట వెరీ వైల్డ్, అనార్కీ అది. కానీ అక్కడ ధర్మం కిందికి వచ్చేసింది. ఆర్మీ ధర్మం ఏంది? చంపడమే. ఇప్పుడు నువ్వు ఆ పని చేసావు అనుకో, అది నీ ధర్మం కాదు.
హ్మ్.
అట్లా ఇప్పుడు ఒక తల్లి ధర్మం పిల్లల్ని కొట్టొచ్చు, కానీ పక్కింటి కొట్టడానికి లేదు. ఆమె ధర్మంలో పిల్లల్ని దండించడం అనేది ఒకటి ఉంది. అదే ఆ పిల్ల తండ్రికి కూడా లేదు చాయిస్.
ఎవరి ధర్మం వాళ్ళు ఎలా తెలుసుకుంటారు?
దానికి అవగాహన నువ్వు జీవితం వల్ల తెలుస్తుంది అంతే. అంటే ఏది నువ్వు హాయిగా పని చేయగలవు, జీవితకాలం కొనసాగించగలవు, ఆ పని ఎంచుకో. ఆ పని చేస్తున్నప్పుడు ఎక్కడ సామరస్యం చెడుతుందేమో చూసుకో. ఇప్పుడు మన స్టూడియో పెద్దగా తీసుకున్నాం, దానికి కారణం తెలుసా?
హ్మ్.
సామరస్యం చెడకూడదనే. ఇప్పుడు మనందరం ఇంట్లో కూర్చొని పెయింటింగ్ వేస్తున్నాం అనుకో, అందరికి డిస్టర్బ్ అవుతుంది, అందుకని మనం బయట వేసుకుంటున్నాం. పెయింటింగ్ వేయడం ఆపట్లే, అట్ the same time సామరస్యం పోకుండా కూడా చూస్తున్నాం.
హ్మ్.
End of the story. So ఈ భూమి మీద మనిషికున్న ఏకైక పని ఏంటంటే సామరస్యం చెడకుండా చూడటమే. రెండోది తన ఏదైతే తన ఏదైనా ఒక కర్మను ఎంచుకుని జీవితకాలం కొనసాగిస్తూ సామరస్యం చెడకుండా చూస్తున్నావు అంటేనే నువ్వు మనిషివి. లేకపోతే నువ్వు మనిషివే కానీ దున్నపోతే కానీ మనిషి రూపంలో ఉన్నావు అంతే. ఓ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు, కిందేస్తూ ఉంటాడు, తన పనిని తగ్గించుకోవడం కోసం అరుస్తాడు, అదంతా ధర్మం. స్పీక్, కన్విన్స్, మేక్ షూర్ సామరస్యం డిస్టర్బ్ కానీ చూడు. ఎంత అనుకున్నా మనుషులమే, ఒక్కొక్కసారి మనకు కోపం రావచ్చు, కానీ లైఫ్ అంతా ఎవడు కోపడ్డు కదా.
హ్మ్.
They have to come back.
సో హరిపురం వస్తున్న కరీంనగర్, ఎవరన్నా కలవాలనుకుంటే హరిపురంలో కలుసుకోవచ్చు. ప్లీజ్ సార్ వయసు.